ఇదిగో నేనైతే ఇంటెమ్మడి పొలంలో మోటార్ వేయడానికి వచ్చిన. పులక తడేయాలి కదా, నిన్న వేసినా కానీ కరెంటు పోయింది మధ్య మధ్యలో, కొంచెం పైకి పట్టింది, ఇగో కింది మడి అయితే పట్టలేదు, మిర్లు మిర్ల మీద చచ్చిపోతుంది. ఈరోజు అయితే మోటార్ వేయడానికి వస్తున్నా. ఆటో కట్టలేదండి, కాలిపోయింది. కరెంటు పోయినప్పుడల్లా వచ్చి ఇక మోటార్ అయితే వేసుకోవాలి. ఆటో కట్లు బాగా చేయించాలి, కాలిపోయింది. కానీ ఇక బాగా చేయించాలంటే డబ్బులు కావాలి కదా, ఈ సీజన్ కదా. ఇక కూర్లు ఇవ్వటం, మందులకు అన్నిటికీ ఇక ఇప్పుడు అంతా ఖర్చుతో కూడుకుంది. ఆటో కట్టు కావాలంటే కనీసం ఆరు ఏడు వందలు అవుతుంది. ఉన్నది బాగా చేయించాలన్నా మూడు వందలు అవుతుందంట. ఈ రెండు మూడు రోజులు అయితే బాగా చేపిస్తున్నాడు. ఇదిగో మా మోటరు, ఇదే మా మోటరు చూడండి ఫ్రెండ్స్. ఇదిగో అక్కడ వస్తుంది అనమాట మోటరు. మా బోరు కాలువ నీళ్ళు ఉండే, కానీ కాలువ నీళ్ళు ఇక ఎప్పుడు ఒక కారు వస్తున్నాయి ఒక కారు రావట్లేదు అని చెప్పేసి అయితే బోర్ వేసుకున్నాం. బోర్ వేసిన కాంచి ఇక కాలువ నీళ్ళతో అవసరం లేకుండానే రెండు కార్లు అయితే పారుతుంది. ఇప్పుడైతే ఇదంతా.